Many more happy returns of the day చిట్టి తల్లి. మా పాప మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. Friends, many more happy returns of the day. So కొద్దిగా గ్రాండ్గా అయితే చేస్తాం every year, but twenty twenty five అంతగా కలిసి రాలేదు ఫ్రెండ్స్. అయినా చిన్న చిన్న సంతోషాలు కంపల్సరీ సెలబ్రేట్ చేసుకోవాలా కాబట్టి చేస్తున్నాం. సో జనరల్గా పుట్టినరోజు వేడుకలు అనేవి మ్యాండేటరీ కాదు, అయినా చిన్న పిల్లల సంతోషం కోసం కొద్దిగా అట్లయితే మనం చేస్తుంటాం. సో ఎవ్వరికి ఇన్విటేషన్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. మా ఇంట్లోనే నేను, మా వైఫ్, మా పిల్లలు టుగెదర్గా చిన్న కేక్ తెచ్చి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశాము. సో అంతగా అయితే ఈ సంవత్సరం చేయలేదు. మా పాపకి మొదటి బర్త్డే ఆల్రెడీ మనం వీడియో వేసున్నాం, ఒకసారి చూడండి. సో బాగా అయితే సెలబ్రేట్ చేసాం. కాకపోతే ఈ మూడో సంవత్సరం మాకు అంతగా అయితే సెలబ్రేట్ చేయలేదు. కారణం వచ్చేసి రెండు మూడు కారణాలు ఉన్నాయి. సరే, ఓకే, వాటెవర్. సో ఇట్లాంటివి చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న చిన్న ఆనందాలు కంపల్సరీ మనం మిస్ అయితే చేయకూడదు. ఇట్లాంటి ఒక సందర్భం మనం క్రియేట్ చేసి బంధువులు, మిత్రులు, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చిన్న చిన్న సెలబ్రేషన్ చేసుకుంటే నిజంగా బాగుండిద్ది. Celebration is nothing to enjoy with your family. So మనం ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి గడపడం ఈ రోజుల్లో చాలా తక్కువ, అంటే చాలా తక్కువ. సో ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడైనా మనం మన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటే నిజంగా బాగుండిద్ది. సో మీరు కూడా ఏ చిన్నపాటి ఫంక్షన్ అయినా చేయడానికి ట్రై చేయండి. నేను, మా పాప, మా బాబు, నా హార్ట్, మేమందరం ఈ వీడియోలో చిన్నగా మా ఫ్యామిలీ మెంబర్సే అందరు కలిసి ఈ చిన్న సెలబ్రేషన్ అయితే చేశాను. సో ఈ సెలబ్రేషన్ ఎట్లా ఉంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వ్లాగ్ మాత్రమే. సో ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా చేసుకోవాలా. అంటే చిన్న చిన్న సెలబ్రేషన్స్ మిస్ చేయమాకండి అని నా ఉద్దేశం. So many more happy returns of the day one more time. Alia Mehreen, మా పాప పేరు ఆలియా మెహరీన్. సో మీరు కూడా ఈ చిన్న చిన్న సెలబ్రేషన్స్ హ్యాపీగా చేసుకుంటారని, రియల్గా ఈ సెలబ్రేషన్స్ మీకు ఒక మంచి అనుభూతిని ఇస్తాయి కంపల్సరీ. సెలబ్రేషన్ చిన్నదైనా పెద్దదైనా, సో మన ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చిన్న డిన్నర్ ప్లాన్ కానివ్వండి, లంచ్ ప్లాన్ కానివ్వండి, ఇట్లా చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఖచ్చితంగా మనం చేసుకోవాలా. ఎందుకంటే ఈ డైలీ రొటీన్ జాబుల్లో మనకు టైం దొరకడం చాలా కష్టం. ఇట్లాంటి ఏదైనా సందర్భం ఉన్నప్పుడే కదా.